ఐహికాముష్మికప్రదః ఓన్మేష ఐరావత నిభాననః ఓచ ఓంకార ఓజస్వానోషధీపతిః ఔదార్యనిధిరౌద్ధత్యధుర్య
అన్నమాట. మా ఆవు గోమాతలు వచ్చేసినాయి. అదిగో చూడండి, గోమాతలు గోమాతలు వచ్చేసినాయి. గుమ్మం కాడ కేకేస్తుంది చూడండి. వచ్చేస్తున్నావా? ఇక్కడ చిలకలు ఉన్నాయా? పైన చిలకలు ఉన్నాయా? ఉంది అదిగో. చిలకమ్మ, అటు ఆవులు, ఇటు చిలకలు, కొలికెలు, పువ్వులు. మా పువ్వుల తోటలు చూడండి, ఆవులు చూడండి, మా పువ్వు చూడండి. రెండు పువ్వులే పట్టుకొస్తానే. అదిగో మొక్క మొక్క మొన్న వేసాను చేసి. వచ్చేస్తారు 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 వచ్చేస్తారా? ముందు నా చేతితో బెల్లం తిని, అది అలా తిని, అటువంటి కూడా తినేస్తా తిని. Very good. అలా తినేయమ్మా, అంటే మంచిదాను. నిన్న వచ్చి వెళ్ళిపోయారా? ఏ వచ్చేదాకా ఉండలేకపోతున్నారే, ఉండాలి కదా. కింద కాదు, కిందకే, ఇంకా అక్కడ కాదు, అక్కడ కాదు, అక్కడ కాదమ్మా. దా దా, గాలేసేస్తుంది. దా. అది ఎక్కడైతే తిందాం ఎలా తిన్నాని. ప్రదర్శన చేయనా? కుడి చేతి తినిపించి పొద్దున పొద్దున్న ఆవులతో గోమాతలతో అంటూ మూడు ప్రదర్శన అవి మూడు ప్రదర్శనలు అయిపోయినాయి. తోక ఏది తోక? గంగడోలు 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 పూలు వేస్తానే. వేసిపోతావా పేడేస్తా వెయ్యి చాలులే. తినేసావా? వెళ్ళొస్తావా?
అటు.